Hey hi friends and friends, నేనైతే ఇలా చింతకాయ పచ్చడి చేస్తున్నాను. అందుకోసం అయితే నేను వన్ కే చింతకాయలు తీసుకున్నాను. చూస్తున్నారు కదా, వన్ కే చింతకాయలు. చింతకాయలు అయితే ఇలా మొత్తం పొట్టు పీకేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చాలా మంది అయితే పొట్టుతోనే పచ్చడి వేసుకుంటారు, బట్ తినేటప్పుడు పంట కింద పడితే అంత బాగోదన్నమాట. అందుకని ఇలా స్పూన్తోనైతే పొట్టంతా ఇలా గీకేసుకోవాలి. సో ఇలా గీకేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇలా తీసినాయి. అండ్ సింపుల్గా ఇంకా రావాలంటే ఇలా ఉంటుంది కదండి, ఇలా కొంచెం నారలు ఇలా గుంజేస్తే మనకు కొంచెం పొట్టు తీయడానికి ఈజీగా ఉంటుంది. సో ఇంకా పండుమిర్చి పచ్చడి అంత ప్రాసెస్ అంత సింపుల్గా చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. మీలో ఎంతమందికి వచ్చో కింద కామెంట్ చేయండి. సో నేనైతే టూ ఇయర్స్ నుంచే నేర్చుకొని చేస్తున్నాను, నాకు అంతకుముందు కూడా రాదు. సో నేర్చుకున్నాను. సో ఇది మొత్తానికైతే ఇలా పొట్టు తీసేసుకోవాలి. నాకు వచ్చేసి చింతకాయలు అయితే ఫార్టీ రూపీస్ కేజీ అలా పడిందండి. పండుమిర్చి వచ్చేసి థర్టీ రూపీస్ పావు కేజీ, అంటే హాఫ్ కేజీ సిక్స్టీ రూపీస్ అలా పడింది. బట్ వేడివేడి అన్నంలోకి అయితే చింతకాయ పచ్చడి చాలా బాగుంటుంది కదా, నెయ్యి వేసుకొని తింటే. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా తొక్క తీసిన తర్వాత చింతకాయలను అయితే కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసుకొని రోట్లో అయితే కచ్చపచ్చగా దంచుకోవాలండి. సో మరీ ఎక్కువ పేస్ట్లా కాకుండా ఇంకా చింతగింజలు నలగకుండా చేసుకోవాలన్నమాట. నలిగితే మరీ చేదు ఎక్కువ వస్తుంది, అందుకనే కొంచెం కచ్చపచ్చగా ఇలా దంచుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకా ఇలా దంచుకున్న చింతకాయనైతే ఒక మూడు రోజులు అయితే కొంచెం ఊరనివ్వాలండి. ఈ విధంగా ఊరిన తర్వాత కొంచెంగా ఇలా ప్రెస్ చేస్తే చింతగింజలు అయితే ఈజీగా సపరేట్ అయిపోతాయి. సో చూస్తున్నారు కదా ఎంత ఈజీనో కదా. నేనైతే ఇది వన్ డేకే కొంత కొంచెం అయితే ఇంకా వన్ డేకి ఇంకా టూ డేస్కి అయితే ఇంకా మంచిగా వస్తుంది అన్నమాట. సో ఇలాగా కొంచెం కొంచెం ప్రెస్ చేసుకొని నారలు చింతకాయ గింజలు అన్నిటిని కూడా సపరేట్ చేసుకోవాలి. సో కొంతమంది అయితే మొత్తం కచ్చా బచ్చగా అలాగే దంచేసి వేసేస్తారు పొట్టు గింజలతో సహా. ప్లీజ్ అలా చేస్తే అసలు బాగోదు. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. మొత్తానికైతే ఇంకా చింతకాయ గింజల్ని తీసిన తర్వాత నాకు ఇంత గింజలు వస్తే వన్ కేజీ చింతకాయలకు ఈ మాత్రం వచ్చిందన్నమాట. సో నారలు అలాగే చింతగింజలు అయితే సపరేట్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తున్నాను. నేను హాఫ్ కేజీకి హాఫ్ కేజీ అయితే పండుమిర్చి తీసుకున్నాను. కొంతమంది కేజీ కేజీ అలా అంటే మీరు తినే స్పైసీని బట్టి చూసుకోండి. సో ఇలాగా కొత్త దీనికైతే కొత్త ఎల్లిగడ్డ వాడాలని మీ అందరికీ తెలుసు కదా. కొత్త ఎల్లిగడ్డ అయితే పావు కేజీ తీసుకున్నాను. వన్ కేజీ చింతకాయలకి హాఫ్ కేజీ పండుమిర్చి అలాగే పావు కేజీ అయితే వెల్లుల్లి అన్నమాట.
అండ్ నేనైతే
అయితే ఇక్కడ మొత్తం మూడింటిని కూడా ఇలా పేస్ట్ చేసుకున్నాను. మరీ ఎక్కువ ఫైన్ పేస్ట్ కాకుండా కొంచెంగా బరకగా ఉండేటట్టు అయితే పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ ఆవాలు అలాగే మెంతులు అండ్ జీలకర్ర అయితే లైట్గా ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని చల్లార్చుకున్న తర్వాత దాన్ని కూడా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆవాలు మెంతుల పొడి అయితే అస్సలు స్కిప్ చేయకండి, దీనివల్ల పచ్చడికి మంచి టేస్ట్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడైతే ముందుగా ప్రిపేర్ చేసుకున్న పండుమిర్చి పేస్ట్లో నేనైతే ఇక్కడ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. కొంచెం ఉప్పు ప ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ అయితే బూజు పడుతుంది. అందుకనే చూసుకొని తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక సెవెన్ ఎయిట్ టేబుల్ స్పూన్స్ అయితే ఉప్పు యాడ్ చేసుకొని ఈ విధంగా ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. సింపుల్ ప్రాసెస్ కదండి. సో ఇంతేనండి, పచ్చడి అయితే ఇంకా వన్ సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. సో ఎక్కడైనా కానీ వాటర్ అంతే తడి తగలకుండా ఉంటే సరిపోతుంది. సో నేనైతే ఇక్కడ మీకు పోపు పెట్టి చూపిస్తున్నాను. సో కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర, మీ దగ్గర ఏ పోపు దినుసులు ఉంటే అవన్నీ యాడ్ చేసుకొని ఇంకా పోపు వేసుకోవాల్సిందే. అంతేనండి, చాలా సింపుల్. అండ్ నేనైతే మొత్తం పచ్చడికి సరిపడా ఒకేసారి పోపు పెట్టేశానండి. సో ఎందుకంటే ఉన్నదే కొంచెం తక్కువ పచ్చడి, అందులోనూ ఇంత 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 ఎప్పుడు పోపు వేసుకుంటా ఉంటామని చెప్పేసి మొత్తం ఒకేసారి పోపు పెట్టేశాను. ఇంకా అలాగా నాకైతే ఆల్మోస్ట్ అయితే హాఫ్ కేజీ అలా అయింది పచ్చడి మొత్తం. ఇంకా తొక్క తీసిన తర్వాత వన్ కేజీ తీస్తే హాఫ్ కేజీ అయిందన్నమాట. అందుకే మీకు ఎక్కువ క్వాంటిటీలు కావాలంటే టూ కేజీ కావాలంటే ఇంకా వన్ అండ్ హాఫ్ కేజీ అలా తీసుకోండి. ఒక కేజీ ఎక్స్ట్రానే, హాఫ్ కేజీ ఎక్స్ట్రానే తీసుకోండి. సో ఇది మొత్తానికైతే పోపు వేసేసి ఇలా కలిపేశాను. సో మీరు కూడా పచ్చడి ఇలాగే పెడతారా అనేది కింద కామెంట్ చేయండి. నా స్టైల్ అయితే నేను ఇలాగే పచ్చడి పెడుతున్నాను. అండ్ ఇక్కడైతే నేను ధీరజ్ బాబుకి అయితే పచ్చడితోని తినిపిస్తున్నాను. సో అది వాడికైతే టేస్ట్ చాలా బాగా నచ్చిందంట. సో నేనైతే ఎవ్రీ ఇయర్ ఇలాగే పెడతాను. సో మీరు ఎలా పెడతారో కింద కామెంట్ చేయండి. సేమ్ ప్రాసెస్లో పెడతారా, ఇంకొంచెం ఏమైనా డిఫరెంట్గా పెడతారా అనేది కామెంట్ చేయండి. సో I hope మీకు ఈ వీడియో అయితే తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్ కూడా నా వీడియోస్ అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.